రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంగళ వాయిద్యాల మధ్య జానపద కళారూపాల మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక మంది స్వాగతం తెలుపుతున్నారు రాష్ట సాంస్కృతిక పర్యాటక శాఖ మాచి సినిమాటోగ్రఫీ శాఖ మార్పులు శ్రీ కందుల దుర్గేష్ గారు జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యులు వీరందరూ రాష్ట ముఖ్యమంత్రి బలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు భాష దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం తీసుకుని సామాన్యుడికి జ్ఞాన ఫలాలు అందాలి భాషా వికాసం చెందాలి అని ఆలోచించిన మన మనీషి గిడుగు రామూర్తి పంతులు గారు భాషోద్యమం చేసిన పిడుగు గిడుగు ఈ రోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవం దీని మనం తెలుగు భాషా దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొండిదేల పవన్ కళ్యాణ్ గారు విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మార్చులు శ్రీ కోడిదల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మార్చులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక స్వాగతం అలాగే విచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు బొమ్మ మహేశ్వరరావు గారు గందవరం శాసనసభ్యులు యాలగడ్డ వెంకట్రావు గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివ గారు విచ్చేసినటువంటి స్వాగతం అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రధ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు రాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మాచులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాట శాఖ మాఖ్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని శాసన సభ్యులను పార్లమెంట్ సభ్యులను అందరినీ ముందుగా గిడుగు రామమూర్తి పంతులు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు వేడుక మీదకు విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు ముని మనమరాలు గిడుగు కాంతి కృష్ణ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ప్రగో శాఖ మాత్ర శ్రీకాతుల దుర్గేష్ గారు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరు జ్యోతి ప్రద్వల్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు జ్యోతి ప్రద్వలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనవడు గిడుగు నాగేశ్వరరావు గారు ముని మనవరాలు గిడుగు కాంతి కృష్ణ గారితో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారిని పలకరిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు కొనతెలు పవన్ కళ్యాణ్ గారు వారితో ముచ్చటిస్తున్నారు రాష్ట్ర ప్రార్థనా గీతం శంకరంబాటి సుందరాచారి గారి విరిచిత మా తెలుగు తల్లికి మల్లె పూ దండ రాష్ట్ర గీతం విజయవాడ కంఠశాల ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల విద్యార్థినులు బి శ్రీ ఈ శ్రీ సిసిప్రియ కె సుధా కోముది పాడవలసిందిగా తల్లికి मल्लेपुदण्ड मा कन्न तल्लिके मङ्गलारतुलु कडु बङ्गारु कनुचूपुलो लो करुणा चिरु सिरुलु दोरलिञ्चु मा తెలుగు తల్లికి మల్లె పోద గల గోదారి కదలిపోతుంటేను బిర బిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగా